ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళాయ నమః. ఈరోజు మరో వీడియోని యూట్యూబ్ ప్రేక్షకులందరికీ ఈ యూట్యూబ్ ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని తెలియజేసుకుంటూ ఈరోజు మీకు చూపుడు వేలుకి సంబంధించినవన్నీ ఈ వీడియోలో ఈరోజు ముందుకు తీసుకొస్తున్నాను. అయితే రెండవ కనుపు, మూడవ కనుపు, నాలుగో కనుపు స్టార్లు, నక్షత్రాలు ఏమేమి ఉన్నాయో మీకు చెప్పాను. అదేవిధంగా మూలం నుండి కొసకపోతే ఎంత, మూలం నుండి ఒక నిలువులు ఉంటే ఎట్లా, రెండు నిలువులు ఉంటే ఎట్లా అనేది మీకు వీడియోలో తెలియజేశాను. అయితే ఇప్పుడు వేలి మూలము నుండి ఒక సరళ రేఖ మొదటి కనుపు వరకు వెళ్ళినా, ఇప్పుడు ఏ వేలికైనా ఇది మూలం కింద, గురుస్థానం కింద ఇది మూలం. ఈ మూలం నుండి మొదటి కనుపు మీద వరకు రేఖ పోతే రిజల్ట్ ఏంటంటే, రెండు సరళ రేఖ మొదటి కనుపు వరకు వెళ్ళిన మిక్కిలి ఆలోచన శక్తి. అంటే ఈ మూడు కనుపులు పక్కన పెట్టి, ఇది 1, 2, 3, ఈ మూడు కనుపులు పక్కన పెట్టి ఎక్కడైనా మూలం, ఈ మూలం నుండి ఈ రేఖ వెళ్ళిపోవాలి. ఇది మూలం అంటే మొదటి కనుపు కింద ఉండేది మూలం. ఈ మూలం నుండి ఒక రేఖ పోయి మొదటి కనుపు వరకు ఉండాలి, కట్ చేయకూడదు. తాగితే వారికి తర్కము, తర్కం అంటే తెలుసు కదా, వాళ్ళు ఏ సమస్యనైనా ఏ కష్టానైనా క్షుణ్ణంగా తెలుసుకోగలరు. నువ్వు చెప్పంగానే వినడం కాదు, ఇది నిజమా అబద్ధం అని తెలుసుకునే జ్ఞానం ఉంటుంది. తర్కం అంటేనే వాళ్ళు అన్నింటిలో ఆరితేరి ఉంటారు. తర్కము శాస్త్రము తెలిసిందంటే వాళ్ళు సమస్యల్ని అట్టే తెలుసుకోగలరు. నువ్వు చెప్పరు అని చెప్తేనే వినరు, చెప్పింది నిజమా కాదని తెలుసుకునేటువంటి సామర్థ్యం ఉండే వాళ్ళకి దాన్నే తర్కము చూపించును. ఆలోచన శక్తి, మంచి ఆలోచన శక్తి అంటే అవతల వ్యక్తిని గురించి తెలుసుకునే సామర్థ్యం ఉంటుంది. కానీ తెలిసిన కొన్ని వాళ్ళని ఏం పట్టించుకోలేరు అనుకో, అది వేరే విషయం. ప్రతి ఒక్కరు తెలుసు వాళ్ళకి, కానీ వాళ్ళ కర్మ వాళ్ళు అనిపిస్తారని కొందరు వదిలేస్తుంటారు. వాళ్ళు దుర్మార్గం చేస్తున్నారని అందరికీ తెలుసు, మోసాలు చేస్తున్నారని అందరికీ తెలుసు. వాళ్ళ కర్మ భగవంతుడే చూడాలనేటువంటి వాళ్ళని వదిలేస్తున్నారు బట్టే ఈరోజు కొన్ని సమస్యలు పెరిగిపోతున్నాయి. కానీ ఆ వాడు దుర్మార్గుడైతే ఆ దుర్మార్గుడు మన పాపం ఏందని కొందరు. అయితే ఒకటి, వాళ్ళు దుర్మార్గులను శిక్షించినా శిక్షకపోయినా ఆ దుర్మార్గుల బారి నుండి యొక్క వాళ్ళ యొక్క మోసాలకు బలవుతున్న వాళ్ళని మాత్రం కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఎందుకంటే ఆ దుర్మార్గులు పెరిగే కొంది కింది వాళ్ళు కింద పోకుండా వీళ్ళు పైకి వచ్చే విధంగా మనం సహకరించాలి. వాళ్ళని శిక్షించకపోయినా వీళ్ళని రక్షించాలి. అప్పుడే సమాజం పుష్కలంగా ఉంటుంది. అది సమభావంతో మంచి చెడుతో సమాజం సాఫీగా నడుస్తుంది.
చెప్పాను కదా, ఈ రేఖ మూలం అనేటువంటిది ఈ గురు మూలం. ఇది చూపుడు వేలు కింద గురుస్థానంలో, గురుస్థానం అంటే ఇది. ఈ గురు మూలం నుండి ఒక రేఖ నిలువు రేఖ పోయి మొదటి కనుపు వరకు పోతే, మొదటి కనుపు వరకు ఒక నిలువు రేఖ పోతే మూలం నుండి తర్కము మిక్కిలి ఆలోచన శక్తి ఉంటుంది. కాబట్టి ఏది నిజమో ఏది అబద్ధమో, ఏది మంచి ఏది చెడు, ఎవరికి మేలు చేయాలి ఎవరికి కీడు చేయాలా అనేటువంటి గుణం తెలిసి ఉంటుంది. కొన్ని పరిస్థితుల వల్ల చేయలేకపోవచ్చు, కానీ కాలక్రమేణా నిజమేదో తెలుసుకుంటారు. ఆ దుర్మార్గులకు పాపం పడుతుంది. ఆ దుర్మార్గులు చెప్పిందంతా తెలుసుకుంటారు. వాళ్ళు మేకపోతు గాంభీర్య మనుషులని, మామూలుగా దుర్మార్గాలు చేయడానికే వచ్చారనేటువంటి తెలుసుకుంటారు. తెలుసుకొని వాళ్ళు తగు చర్యల్లో ఏదో ఒక రోజు చర్యలు తీసుకుంటారని చెప్పి ఈ విధంగా రేకుంటే ఉండేవాళ్ళు నిదానంగా చూస్తారు. వాళ్ళని అంత తేలిక వాళ్ళని శిక్షించరు. ఆలోచించి ఆలోచించి దుర్మార్గాలకు పాపం పడిన రోజు మాత్రం వాళ్ళు ఖచ్చితంగా చర్య తీసుకుంటారు. ఇట్లా ఈ విధంగా నిలువు మూలం నుండి రేకుండేవాళ్ళు మంచివాళ్ళు అయితే పర్వాలేదు, చెడ్డవాళ్ళు మాత్రం చర్య తీసుకొని శక్తి వాళ్ళకు ఉంటుంది, చర్యలు తీసుకునే శక్తి వాళ్ళకు ఉంటుంది. తర్వాత రేళ్ల మొదటి కనుపులన్నింటి మీద ఇతర కనుపుల మీద ఎక్కువ రేఖలు ఉండరాదు. ఈ కనుపుల మీద ఇట్లా కనుపులు ఉన్నాయి కదా, ఈ కనుపులు ఎక్కడైనా సరే ఎక్కువ రేఖలు ఉండరాదు. అంటే ఈ కనుపులు ఉన్నాయి కదా, ఈ కనుపులో ఇట్లా ఒకటి ఇట్లా చిన్నది ఉండొచ్చు, ఇట్లా ఇట్లా మామూలు గజిబిజి రేఖలు ఎక్కువ ఉండరాదు. ఉంటే మనిషికి మానసిక అంటే ఏ పని చేయాలన్నా ముందు మనసు పెట్టలేము, ఏదో ఒకటి భయం వస్తుంది. కాబట్టి ఈ కనుపుల మీద ఇప్పుడు గజిబిజి కనుపు మీద ఏ వేల మీద అనేట గజిబిజి రేఖలు అనేవి ఉండకూడదు. గజిబిజి రేఖలు అనేవి ఉండకూడదు. ఉంటే మనం పనుల్లో ముందంజ వేయలేము, శత్రువుల్ని ఎదుర్కోవాలంటే భయము, వాళ్ళు ఎన్ని చేస్తున్నా భరిస్తూ ఉంటారు. అదేవిధంగా ఫలితాలు కూడా మనకు మంచి ఫలితాలు కూడా తగ్గిపోతూ ఉంటాయి. కనుపుల మీద నిలువు రేఖలు ఇప్పుడు ఇట్లా ఉన్నాయి కదా, ఇది గజిబిజి రేఖలు కాకుండా నిలువు రేఖలు కనుపుల మీద ఉంటే, ఇందాక ఈ అన్ని కనుపులు చెప్తున్నా, ఈ కనుపుల మీద నిలువు రేఖలు ఉంటే మంచి ఫలితములు ఉండును. అంటే ఏ రేఖ మీద ఏది ఉన్నది నీకు ఇందాక చెప్పాను, కానీ నిలువు రేఖలు అనేటివి మాత్రం చివరికి మనకి మంచి ఫలితాలు ఇస్తాయి. నిలువు రేఖలు అనుకూలమైన ఫలితాలు. అయితే వంకర రేఖలు, నిలువు రేఖలు అనుకూలంగా ఫలితం ఇస్తే ఈ వంకర రేఖలు ఉంటాయి. వంకర రేఖలు నేను ఇందాక చెప్పిన వంకర రేఖలు ఉంటే మాత్రం అనుకూలంగా మనకి ఫలితాలు రావు, మనకి చెడు జరుగుతుంది. కాబట్టి ప్రతికూల ఫలాలు, అనుకూల ఫలాలు, అనుకూల ఫలాలు రావాలంటే నిలువు రేఖలు ఉండాలి, వంకర రేఖలు అడ్డ రేఖలు ఎక్కువగా మనకు ఉండరాదు. అదేవిధంగా చూపుడు వేలి మొదటి కనుపు రెండో కనుపుల కన్నా ఎత్తుగా ఉబ్బెత్తున్నా, అంటే చూపుడు వేలి యొక్క మొదటి కనుపు రెండో కనుపు కన్నా, అంటే ఇందాక రెండో కనుపు ఉబ్బెత్తుంటే ఏదో చెప్పాను, ఇప్పుడు ఈ రెండో కనుపు కన్నా మొదటి కనుపు ఉబ్బెత్తున్నా, ఇది మూడు కనుపులు, ఒకటో కనుపు, రెండో కనుపు, మూడు కనుపులు. అయితే ఇందాక రెండో కనుపు ఉబ్బెత్తుంటే ఇందాక రచనలు చెప్పాను. ఇప్పుడు మొదటి కనుపు ఉబ్బెత్తున్నా, మొదటి కనుపు ఎవరికైతే ఉబ్బెత్తుంటుందో అంటే రెండో కనుపు కన్నా, దీనికన్నా ఈ రెండో కనుపు కన్నా ఇది ఎత్తు ఉండాలి, కొంచెం ఎత్తుంటే ఏమని చెప్పాను? నవీన కల్పనాశక్తి సామర్థ్యం. నవీన కల్పనాశక్తి ఉంటుంది, సామర్థ్యం ఉంటుంది. సామర్థ్యం అంటే ఏ పనిలో పోయినా విజయం సాధిస్తారు, ఏ పని ఎగ్జామ్ రాసినా రిజల్ట్ మంచి రిజల్ట్ వస్తుంది, నీవు ఏ పని అప్పగించినా ఆ పనిలో ఉన్నటువంటి లోపాలు తెలుసుకొని నేర్చుకొని విజయం పొందే వాళ్ళకి, సామర్థ్యం ఉండేవాళ్ళకి ఈ కనుపు మొదటి కనుపు ఎత్తు ఉంటుంది. దీనికి రెండో కనుపు కన్నా ఇది ఎత్తు ఉంటుంది, ఇది ఎత్తు, ఇది ఎత్తు ఉంటుంది. అదేవిధంగా కొత్త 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 ప్రయోగాలు, కొత్త కొత్త అయిన ప్రయోగాలు చేసి కొత్త నూతనమైనటువంటి పద్ధతులు కనుగొంటారు. ఇప్పుడు ఏ పనిలో పోయినా ఆ పనిలో పాత పద్ధతులకి లాభసాటిగా ఉండేటువంటి కొత్త పద్ధతులు కొనుక్కోవడం, కొత్త మిషన్లు కొనుక్కోవడం, అన్నీ దాన్ని నవీన కల్పనాశక్తి. కొత్త కొత్తవి కొనుక్కొని అంటే ఖర్చు తక్కువ, ఆదాయం ఎక్కువ, ఆ విధంగా ఉండే విధంగా వాళ్ళ కల్పనాశక్తి సామర్థ్యం ఉంటుంది. అదేవిధంగా సామర్థ్యం అనేటువంటిది వాళ్ళకి భగవంతుడు ఇచ్చి ఉంటాడు. ఆ విధంగా రేఖ ఉండేవాడికి మొదటి కనుపు ఎత్తు, రెండో కనుపు తక్కువ ఉంటే, అంటే రెండో కనుపు కన్నా మొదటి కనుపు ఎత్తు ఉంటే. అయితే ఈ వేలి నిడువు ఇవి మూలం మధ్య వేలి మొదటి కనుపు సమానమైన, అంటే ఈ చూపుడు వేలి యొక్క నిడివి మూలము, మూలం అంటే ఇది మూలం, ఈ మూలం యొక్క నిడివి, ఈ నిడివి ఎంత ఉందో మధ్యవేలి మొదటి కనుపు, మధ్యవేలి మొదటి కనుపు సమానమైన, అంటే ఇది ఈ చూపుడు వేలు యొక్క మూలం ఉండేటువంటి ఈ నిడివి ఎంత ఉందో, ఈ శనివేలులో ఉండేటువంటి ఈ రేఖ మొదటి కనుపు ఉంది చూడు, ఈ కనుపు ఈ యొక్క భాగం సమానమైన, అంటే కనుపు కాదు ఇది, ఈ కనుపుని పక్కన పెట్టి ఇది మూలం, ఇక్కడ కొలుచుకుంటే ఈ నిడివి ఎంత ఉందో ఇట్లా దారం పెట్టుకొని చూస్తే ఈ రెండు సమానమైన, అంటే ఇక్కడ మొదటి కనుపుని చూడాలి మధ్య వేలికి, ఈ మధ్య వేలికి మొదటి కనుపు, ఈ చూపుడు వేలికి మూలము, ఈ మూలం కొలత, ఈ రెండు చూసుకొని రెండు కానీ సమానమైతే ఏముంది?
మత దోషకుడు అంటే, మత దోషకుడు అంటే అర్థమైంది, ఆ మతంలోనే ఉంటాడు, ఆ మతంలో ఉండే వాళ్ళందరికీ అన్యాయం చేస్తుంటాడు. అంటే వాడు మత దోషకుడు, ఈ మతం నాకేమీ లేదంటాడు, తింటానే ఉంటాడు, ఏమీ లేదంటాడు. ఆ విధంగా ఇంకో మతాన్ని అతనికి ఆదాయం ఇస్తే ఆ మతం మంచిది అనుకో, లేదంటే మతాన్ని ఇంకో మతాన్ని విమర్శిస్తూ ఉంటాడు. ఆ విధంగా మతాలను విమర్శించేవాడు, ఆ మతంలో ఉన్నవాడిని అన్యాయం చేసేవాడు అంటే మత దోషకుడు అంటే తిట్టడం ఒకటే కాదు, ఆ మతంలో ఉండే వాళ్ళని నిరంతరం అన్యాయం చేసుకుంటూ తనకు అనుకూలమైన వాళ్ళకి ఒక రకంగా, తనకు అనుకూలంగా అంటే ఒక వ్యవస్థలో విశ్వాసంగా పనిచేయని వాడిని సమర్థించి విశ్వాసంగా పనిచేసేవాడిని అన్యాయాలు చేసేవాడు వాడిని మత దోషకుడు అంటే. మత దోషకుడు అంటే ఆ మతాన్ని విమర్శించేవాడు, ఆ సంస్థను విమర్శించేవాడు. మనం మత దోషకుడు అనగానే ఆ విధంగా లెక్కేసుకోవాలి. కాబట్టి ఈ చూపుడు వేలు మూలము, ఈ మధ్య వేలు మొదటి కనుపు, ఇది మొదటి కనుపు సమానమైతే మత దోషకుడు అవుతాడు. మత దోషకుడు అంటే అక్కడ ఒక చోట ఒక ఆఫీసులో పనిచేస్తున్నప్పుడు ఆ ఆఫీసులో ఉండే వాళ్ళని కింది స్థాయి వాళ్ళందరినీ అన్యాయం చేస్తుంటాడు ఏదో విధంగా. తనకున్న అధికారాన్ని అవకాశాన్ని దుర్వినియోగం చేసుకునే వాళ్ళకి ఆ విధంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.